నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. శభాష్ శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణ లయన్స్ నేత్ర వైద్యశాల లయన్స్ క్లబ్ మంత్రి Kandula Durgesh. Corporate social responsibility fund కింద సమాజానికి ఉపయోగపడే బృహత్తరమైన కార్యక్రమం చేపట్టిన శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణన్ లయన్స్ నేత్ర వైద్యశాల మరియు లయన్స్ క్లబ్ యాజమాన్యాన్ని మంత్రి కందుల దుర్గేష్ అభినందించారు. నిడదవోలులోని శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణన్ లయన్స్ నేత్ర వైద్యశాల మరియు లయన్స్ క్లబ్ల ఆర్థిక సహకారంతో గాంధీనగర్ రోడ్ నెంబర్ ఒకటి నుండి మూలకోడు చెరువు వరకు రోడ్డు వేసేందుకు కావలసిన స్థలాన్ని నిడదవోలు మున్సిపాలిటీకి గిఫ్ట్ డీడ్ రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు చేదోడు వాదోడుగా ఉంటూ స్వచ్ఛంద సంస్థలు, పౌర సమాజాలు కీలక పాత్ర పోషిస్తున్నాయన్నారు. ఈ క్రమంలో పేదరిక నిర్మూలనే ధ్యేయంగా మార్గదర్శి బంగారు కుటుంబం పేరిట కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన విధానంలో భాగంగా స్పందించిన శ్రీమతి రాజేశ్వరి రామకృష్ణన్ లయన్స్ నేత్ర వైద్యశాల మరియు లయన్స్ క్లబ్ నిడదవోలు చైర్మన్ కొత్తపల్లి రవికుమార్ను బృందాన్ని ప్రత్యేకంగా అభినందించారు. తాము పుట్టిన ప్రాంతం అందంగా ఉండాలి, అభివృద్ధి పదంలో ఉండాలన్న ఉద్దేశంతో స్థలం వితరణ చేయటం గొప్ప విషయమన్నారు. గొప్ప ఆలోచనకు మంత్రి హ్యాట్సాఫ్ తెలిపారు. ప్రభుత్వానికి అండగా లయన్స్ నేత్ర వైద్యశాల మరియు లయన్స్ క్లబ్ మాదిరిగా మరిన్ని సంస్థలు ముందుకొస్తే సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. రవికుమార్ మార్గదర్శిగా బంగారు కుటుంబం లాంటి ప్రాంతాన్ని సుందరీకరణ నిమిత్తం వితరణ చేసినందుకు కూటమి ప్రభుత్వం తరపున అభినందిస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, Nidadavole municipal commissioner T L P S N Krishnaveni, Kovvur division R D O Rani Susmita, Shrimati Rajeshwari Ramakrishnan, Lions నేత్ర వైద్యశాల చైర్మన్ కొత్తపల్లి రవికుమార్ మరియు లయన్స్ క్లబ్ నిడదవోలు యాజమాన్యం, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఐ హాస్పిటల్ చైర్మన్ గారు రవికుమార్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన కొవ్వూరు డివిజన్ ఆర్డీఓ గారు రాణి సుస్మిత గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ శ్రీ వజీరుద్దీన్ గారికి, స్థానిక కౌన్సిలర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులకు, ఇంకా నాయకులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి యావన్ మందికి, అదేవిధంగా లయన్స్ I హాస్పిటల్కి సంబంధించినటువంటి బృందం అందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ, ప్రభుత్వం అనేక కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉంటుంది. అయితే కేవలం ప్రభుత్వం ఒక్కటే చేస్తే సమాజంలో అన్నీ పూర్తవ్వవు అనేటువంటి మాట మనందరికీ తెలుసు. అందులో ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రభుత్వ కార్యక్రమాలకి సపోర్టివ్ రోల్ ప్లే చేసేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, పౌర సమాజాలు కానీ ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఇవాళ సొంతంగా తమకు స్థలం ఉంటే అది ఇవ్వటం వేరు, ప్రత్యేకించి ఇక్కడ రోడ్డు వేయడానికి పదమూడు వందల నలభై ఐదు గజాల్ని ఇక్కడ కొని కోటి నలభై ఐదు లక్షల రూపాయలతో కొని దాన్ని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ మీరు రోడ్డు నిర్మించండి, ఇక్కడ ఈ ప్రాంతాన్ని సుందరీకరించే భాగంలో మీరు రోడ్డు నిర్మించుకోండి అని చెప్పినందుకు రవికుమార్ గారిని, వారి టీం అందరినీ కూడా మన అందరి తరఫున కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి వితరణశీలత్వం ఉన్నటువంటి వ్యక్తుల వల్ల, లేకపోతే లయన్స్ క్లబ్ లాంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ వల్ల, దానికి మించి నేనున్న ప్రాంతం, నేను పుట్టిన ప్రాంతం, లేకపోతే మేము ఇక్కడ నివసిస్తున్న ప్రాంతం అందంగా ఉండాలి, బాగుండాలి, పది మందికి ఉపయోగపడేలా ఉండాలనేటువంటి ఆలోచన చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాంటి గొప్ప ఆలోచన చేసినందుకు కూడా ఐ హాస్పిటల్ యాజమాన్యం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇలా పది మంది ముందుకు వస్తే సమాజం బాగుపడుతుంది అనేటువంటి ఆలోచనతోటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఈ పీ ఫోర్లో మనకి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అనేటువంటిది. అందులో భాగంగానే ఈ మధ్యకాలంలో మీరు చూసుంటారు అందరూ కూడా బంగారు కుటుంబం అనేటువంటి మాటని. ఆ బంగారు కుటుంబం అనేటువంటిది ఎవరైతే సమాజంలో అవసరంలో ఉన్నటువంటి వారు ఉంటారో, పేద వర్గాల వారు కానీ ఇలా వెనకబడిన ప్రాంతాలు కానీ ఉంటాయో వాటికి సహకారం అందించడానికి ఇప్పటికే సమాజంలో ఉన్నత స్థాయికి చేరినటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. వారికి మార్గదర్శకులు అనేటువంటి పేరు పెట్టారు. ఆ మార్గదర్శకులు ఈ బంగారు కుటుంబం వారికి సహకరిస్తే సమాజం సమసమాజం అవుతుంది అనేటువంటి ఆలోచనతోటి ఆ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ కాన్సెప్ట్ ఇంకా ప్రజల్లోకి రాకముందే రవికుమార్ గారి ఆధ్వర్యంలో వారు మార్గదర్శిగా బంగారు కుటుంబం అనేటువంటి ఈ ప్రాంతాన్ని ఇలాగ సుందరంగా చేయడానికి వారు చేసిన ప్రయత్నానికి నేను ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. మీలాగ వితరణశీలత్వం చూపించే వారితోటే సమాజం బాగుపడుతుందని నమ్ముతూ దీన్ని మున్సిపల్ కమిషన్ వారు, మున్సిపల్ పురపాలక సంఘం వారు దీన్ని ప్రత్యేకంగా తొందరగానే ఈ రోడ్లు అవి పూర్తి చేసి ఇక్కడ మళ్ళీ మనకి ఎస్టీపీ వస్తుంది అంటున్నారు, సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వస్తుంది అంటున్నారు, ఇంకోటి ఏదో వస్తుంది ఏంటంటే ఇందిరానగర్కి దారి, ఇందిరానగర్కి ఒక రూట్ని ఇచ్చేటువంటి పరిస్థితి. దాంతోపాటు ఎస్టీపీ అంటే చాలా ముఖ్యం. ఊర్లో ఉన్నటువంటి అరవై శాతం మురికి నీరుని ఇక్కడ ట్రీట్ చేసి దాన్ని బాగు చేసి వదలటం అనమాట. యాజ్ it is గా వదిలేస్తే అది మరిన్ని అనారోగ్యానికి కారణం అవుతుంది కనుక ఆ వాటర్ని ట్రీట్ చేసి దాన్ని వదలటం అనేటువంటిది ప్రధానమైన అంశం. ఆ ప్లాంట్ కూడా మనకు వస్తుంది. దాని ద్వారా ప్రజల ఆరోగ్యం బాగుంటుంది, పబ్లిక్ హెల్త్ బాగుంటుంది. అదేవిధంగా రోడ్డు ద్వారా మనకి ఇందిరానగర్కి రోడ్డు వెళ్ళటం ఉంటుంది. ఇన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి దోహదపడినటువంటి మన ఐ హాస్పిటల్ వారిని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.